Hi friends, welcome back to my channel Vennela Pragnya. శ్రీశైలంలోని హటకేశ్వర స్వామి వారి పుణ్యక్షేత్ర ప్రదేశం ఇది. ఇక్కడ శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆశ్రమం ఇది. ఇక్కడ ప్రతి ఏటా శివరాత్రి మరియు ఉగాది బ్రహ్మోత్సవాల సమయంలో ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆశ్రమ సభ్యులైతే ఇక్కడ మహా అన్నదానాన్ని అయితే చేస్తుంటారనమాట. పాదయాత్రగా వచ్చినప్పుడు మేము కూడా వచ్చి ఇక్కడైతే అన్నప్రసాదాన్ని అయితే స్వీకరించడం జరిగింది. ఇక్కడ చాలా అంటే చాలా రుచిగా అన్నప్రసాదాన్ని అయితే తయారు చేశారు. ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు నిరంతరం ఇక్కడ బ్రహ్మోత్సవాల సమయంలో ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. మీరు ఎవరైనా హటకేశ్వర స్వామి వారి పుణ్యక్షేత్రానికి అయితే వచ్చినట్టుంటే ఈ ప్రదేశంలో పక్కనే ఉన్నటువంటి పూర్ణానంద స్వామి వారి ఆశ్రమానికి కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడి అన్నదానం గురించి ఇక్కడి ఆశ్రమ వాసులనైతే అడిగి తెలుసుకుందాం రండి.
శ్రీశైల క్షేత్రంలో హటకేశ్వర పుణ్యక్షేత్రం నందు స్వామి పూర్ణానంద ఆశ్రమంలో గత పదహైదు సంవత్సరముల నుంచి ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. మాకు భక్తులు ఎంతో సహకరిస్తున్నారు. కావున ప్రతి సంవత్సరం ఇంకా మాకు దేవుడు ఎన్ని సంవత్సరాలు మాకు పెట్టే శక్తి ఇవ్వగలుగుతాడో అన్ని సంవత్సరాలు కూడా మేము చేసేందుకు రెడీగా ఉన్నాము. భక్తులు శివరాత్రి సందర్భంగా భారీగా భక్తులు వస్తున్నారు. కాలినడకన ప్రతి భక్తుడు వచ్చి ఇక్కడ భోజనం చేసిపోవడం జరుగుతున్నది. అది మాకు చాలా సంతోషంగా ఉన్నది. మేము చేసిన పదార్థాలు ఏవే కానీ వేస్ట్ కాకుండా పూర్తిగా సమృద్ధిగా జరుగు జరుగుతున్నది. మేము ప్రతి సంవత్సరం ఐదు నుంచి ఆరు రోజులు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుపుతాము. ఉగాది కూడా చేస్తాం. శివరాత్రికి, ఉగాదికి ఇక్కడ. జై పూర్ణానంద స్వామి. టైమింగ్ ఉదయం ఆరు నుంచి సాయంత్రం పది, పదకొండు, పన్నెండు వరకు కూడా భక్తులు వస్తుంటే కంటిన్యూగా చేస్తానంట. మేమైతే మా ఆశ్రమం ఇక్కడ భక్తులు ఆకలితో వచ్చారంటే మేమైతే వెనక్కి పంపించేది అయితే ఉండదు. పది నిమిషాలు కూర్చోబెట్టి ఇక్కడనే మేము తయారు చేసి ఇస్తాము వాళ్ళకి భోంచేయడానికి. ఏదో ఒకటి ఏది ఉంటే అది ఉగ్గాని కానీ ఉప్మా కానీ రెడీలో రాత్రికి గ్యాప్ లేకుండా వచ్చిన భక్తుల్ని ఆకలితో వెనక్కి పంపించాం. మేము గత పదహైదు సంవత్సరాల నుంచి జరుపుతున్నాం ఇటనే. ఇంకా మాకు దేవుడు ఎన్ని సంవత్సరాలు శక్తి ఇవ్వగలిగితే అన్ని సంవత్సరాలు మేము చేసేకి ఉన్నాం సిద్ధంగా.
బోలో పూర్ణానంద మహారాజ్ కి, బోలో పూర్ణానంద మహారాజ్ కి బోలో పూర్ణానంద మహారాజ్ కి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మహారాజ్కి జై, జై, జై. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చూశారు కదండి ఫ్రెండ్స్, హటకేశ్వర స్వామి వారి దేవాలయ సమీపంలో ఉన్నటువంటి శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆశ్రమంలో జరిగేటటువంటి మహా అన్నదానాన్ని. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన Vennela Pragnya యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోనైతే లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ అన్నదానాన్ని అయితే చేస్తున్న ప్రతి ఒక్కరికి మా ఛానల్ తరపున ధన్యవాదాలు అయితే చెప్తున్నామండి.